Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని ధనాపురం, నాగనాథనహళ్లి గ్రామాలను పెద్ద హరివాణం మండలంలోకి విలీనం చేయడానికి మేము అంగీకరించిండం లేదని ధనాపురం గ్రామంలో రోడ్డున బైఠాయించిన గ్రామస్తులు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, పెద్ద హరివాణం మండలం దాదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు దూరం అవుతుందని, ఏడు కిలోమీటర్లు ఉన్న ఆదోని మండలంలోని ధనాపురం, నాగనాథనహళ్లి గ్రామాలన్నీ కూడా ఆదోని మండలంలో ఉండే విధంగా చూడాలని ప్రభుత్వ అధికారులకు, నాయకులకు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రజాభిప్రాయం తెలుసుకోకుండా ఈ రెండు గ్రామాలను ఎలా పెద్ద హరివాణం మండలంలోకి విలీనం చేస్తారని రెండు గ్రామాల ప్రజలు కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. తక్షణమే ఈ రెండు గ్రామాలను ఆదోని మండలంలో ఉండే విధంగా చూడాలని అధికారులను కోరుతున్నామన్నారు. లేనిపక్షంలో పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం ముందు ఈ రెండు గ్రామాల ప్రజలంతా కలిసి ధర్నా నిర్వహించేందుకు సిద్ధమవుతామని అధికారులకు, ప్రజాప్రతినిధులకు, కూటమి ప్రభుత్వంనకు హెచ్చరిస్తున్నామన్నారు.
బైఠాయించడం జరిగింది. మరి విషయం ఏమిటంటే దాదాపుగా మరి మా గ్రామాలన్నీ కూడా డానాపురం గ్రామం అయితేనేమి, నాగనాథనహళ్లి గ్రామం అయితేనేమి, ఇవన్నీ కూడా మరి పెద్దహరివాణం మండలంలో కలపడము చాలా ప్ర ప్రజాభిప్రాయం తెలుసుకోకున్నట్లుగా ప్రభుత్వ అధికారులు మళ్ళీ కలపడాన్ని మేము పూర్తిగా గ్రామస్తులంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మరి ప్రభుత్వ అధికారులు ధనాపురం గ్రామానికి సంబంధించి మరి ఏవైతే వినతి మొన్న కూడా సబ్ కలెక్టర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం ఏమంటే మా గ్రామాలన్నీ కూడా ఆదోని మండలంలోకి కలపాలనేసి పరిపాలన సౌలభ్యం మాకు దూరం అవుతుందనేసి మేము ముఖ్యంగా ఈరోజు గ్రామ ప్రజల తరఫున తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, ధనాపురం గ్రామం.
ఏమంటావు?
ఆదోని ఎందుకు కావాలవా?
కావాలని ఎట్లా పళ్ళు మాకు అరవాన్నే వద్దు, ఆదోనే ఆదోనే ఆదోనే.
అయితేనేమి ఈ యొక్క గ్రామాలు కేవలం ఐదారు కిలోమీటర్లు డిఫరెన్స్ లో ఉండేది ఆదోనికి. మరి పెద్ద అరవాణము ముప్పై కిలోమీటర్లు అవుతుంది. మరి ఏ విధంగా మీరు గౌరవనీయులు మరి పెద్ద అరవాణం దేవేంద్రప్ప అయితేనేమి, మరి ఆదినారాయణ రెడ్డి అయితేనేమి, మీరు లోపలంతా చేసి బయటకు మేము కాదనేది చాలా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు పదవులు ఇచ్చింది కేవలం మీ యొక్క గ్రామాలకి లేదా లేదంటే మీ యొక్క పెద్ద అరవాణంకే కాదు, ఈ జిల్లాలో కర్నూలు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క అందరికీ న్యాయం చేయాలని చెప్పి మీకు పదవులు ఇస్తే మీరు ఏం చేసినారు? ఈరోజు పెద్ద అరవాణం మండలం చేసి నారాయణపురము, డాణాపురము, చాగి, నానంతపల్లి ఈ యొక్క గ్రామాలని మీ యొక్క మండలంలో కలిపితే రేపు పొద్దున్న మీ యొక్క డెవలప్మెంట్ కోసము మా ప్రాణాలని మీ దగ్గర అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి గౌరవనీయులైన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు అయితేనేమి, అదే విధంగా అదే విధంగా deputy C M Pawan Kalyan sir అయితేనేమి, మరి నారా లోకేష్ అన్న అయితేనేమి, దయచేసి మీరు మీకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు ఆఫీసర్లు. దయచేసి మా యొక్క గ్రామాలు ఐదు కిలోమీటర్లు దూరంలో ఉన్నాయి, మాకు ఆదోని దగ్గర అవుతుంది. మీరు దయచేసి పైన నుండి మీ యొక్క పర్సనల్ మా మనుషులను పంపించి మీరు సర్వే చేసి మా యొక్క గ్రామాలని ఆదోనిలో ఉంచాల్సిందిగా ఈ సందర్భంగా ధనాపురం ప్రజల తరపున మేము అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. నా పేరు శ్రీరాములు.
మూడో రోజు నిర నిరసన కార్యక్రమం చేపట్టాము. మొదటి రోజు రోడ్డు మీద బైఠాయించి సబ్ కలెక్టర్ గారికి, గౌరవ సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము. నిన్న కర్నూలు కర్నూలు కలెక్టరేట్లో కలెక్టర్ గారికి అందుబాటులో లేకపోవడంతో జాయింట్ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి వచ్చాము. ఈరోజు మూడో రోజు నిరసన కార్యక్రమం తెలియ తెలియజేస్తూ ఇంతటి కార్యక్రమానికి గ్రామ ప్రజలైతేనేమి, నాగలంతల గ్రామ ప్రజలైతేనేమి, రెండు గ్రామాలు సహకరించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఉద్యమం ఉద్యమం ఇంతటితో ఆగదు, రేపటికి ఎల్లుండికి ఇంకా పూర్తి స్థాయిలో తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు విశ్వనాథ్, ధనాపురం గ్రామం.
కావాలంటే ఒకవేళ ఆయన ఎంఆర్ఓ కానీ ఎండిఓ సార్ కానీ లేకపోతే మళ్ళీ వచ్చి పోనీ కాదు. మనకి ఐదు మైళ్ళు ఐదు మైళ్ళు మొన్న ఒక క్యాష్ సర్టిఫికేట్ చేసుకోవాలని పోంటే ఎంఆర్ఓ సార్ లేదు. నాలుగు గంటలకు వస్తాను, నాలుగు గంటలకు నాలుగు గంటలు లేదు, ఐదు ఆరు గంటల వరకు వాపసు వచ్చినాము. ఇక్కడ ఆదంలో ఏమైనా పనులు ఉంటాయి, పని చూసుకుని వస్తాము. అక్కడ పోవాలంటే పోనీకి ముప్పై మైళ్ళు, రానికి ముప్పై మైళ్ళు, అరవై మైళ్ళు అవుతుంది. ఒక రోజు పని ఐదు వందల రూపాయలు ఉంటుంది కూలీలకి. ఏమన్నా లేడీస్ మన పొదుపు లక్ష్మి ఏమన్నా కావాలంటే అక్కడ పోయినంటే పోయి రానికి రెండు రోజులు అవుతుంది, రెండు పడుతుంది. అందుకోసం మాకు చాలా లాంగ్ అవుతుంది. మాకు ఎవరు గ్రామ ప్రజల గ్రామ అభిప్రాయం ఏం తీసుకోలేకుండా సెలక్షన్ చేసినారు. నిన్న కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పని అడిగినాము, మీ గ్రామం చేర్పించలేదు, మేము చూపించినాడు సెల్లోన, మీ గ్రామాలు నాలుగు గ్రామాలు మేము చేర్పించలేదు చేర్పించలేదు ఇది ఒకటే చేర్పించినాడు అని చెప్పినాడు. అందుకు మనకి అభ్యంతరం మనకి డానాపురం గ్రామం చేర్ప చేర్చవద్దని మనం ఏకగ్రీవంగా ఆదోని మండలంలో ఉండాలని చెప్తున్నాం.